ఆరాధనలోకి ప్రవేశించే ముందుగా దేవుని యొక్క వాక్యంలో నుంచి అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసినటువంటి రెండవ పత్రిక, కొరింథీయులకు రెండవ పత్రిక ఆరో అధ్యాయం పదహారు నుండి పద్దెనిమిది కలిసి ఉన్నాయి. అందరం కలిసి చదువుదాం. రెండవ కొరింథీ ఆరో అధ్యాయము పదహారు నుండి పద్దెనిమిది వరకు. దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏం పొందిక? అందరం కలిసి చదువుదామండి. దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏం పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగూ సెలవిచ్చున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడునై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకంగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మును చేర్చుకొందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉందురని సర్వశక్తిగల ప్రభు చెప్పుచున్నాడు. ప్రభు సహాయం కొరకే ప్రార్థన చేస్తాం. ప్రియమైన మా తండ్రి, పరిశుద్ధ దేవా, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ప్రభా, మేము వింటూ ఉండగా చదవబడిన లేఖన భాగము దయతో దీవించి ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రభా, నిచ్చిన మా తండ్రి మీద దాసుని దయతో జ్ఞాపకం చేసుకుని వస్తుందిగా ప్రార్థన చేస్తుంటున్నాం. మీరే కృపతో సహాయపడుతూ రావాల్సిందిగా ప్రార్థన చేస్తుంటున్నాం. మీ మహిమ కలిగిన దయగలిగిన హస్తాలు అప్పగించుకుంటూ సాగిలు పడుతూ ప్రభా తండ్రి మీ ఇంటికి ప్రభా రాగిన వారందరిని బట్టి స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మీరు విమోచించిన ప్రజలు మార్గం మధ్యలో ఉన్న వారిని కూడా మీ దయతో దృష్టించి జ్ఞాపకం చేసుకుని వస్తుందని ప్రార్థన చేస్తూ మహిమాగంత ప్రభావం మీకు ఆరోపిస్తూ సాగిలు పడుతూ యేసు ప్రభు వారి యొక్క శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి మహిమపరిచి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యంలో ఇక్కడ ప్రభు యేసుక్రీస్తు వారి గురించినటువంటి ఒక ప్రవచనము ఇక్కడ మనకు జ్ఞాపకం చేయబడతా వచ్చింది. ఇది ఏ సందర్భంలో అపోస్తలుడైన పౌలు చెప్తా వచ్చినాడంటే, మనం ప్రత్యేకంగా ఉండాలని చెప్తూ, ఎందుకు ప్రత్యేకంగా ఉండాలా? మనం దేవుని ఆలయం కాబట్టి అన్య సంబంధమైనవి, ఆ విగ్రహ సంబంధమైనవి, మనమేమో దేవుని నివసించే ఆలయం. ఇక్కడ మనం ఎంత ప్రాముఖ్యమైన వారం, ఎంత ప్రశస్తమైన వారం, కాబట్టి మనం ప్రత్యేకంగా ఉండాలి అని చెప్తూ ఈ యొక్క లేఖన భాగాన్ని తను చూపిస్తూ ఉన్నాడు. ఈ యొక్క నేను వారిలో నివసించి, ఈ ఒక పారాగ్రాఫ్లో ఉన్న మాట చదువుతున్నాను. నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినై ఉందును, వారు నా ప్రజలు. కానీ ఈ భాగంలో కానీ దేవునికి మనకు ఉన్నటువంటి ఏదైతే సంబంధం ఉన్నదో దానిని ఈ భాగం మనకు జ్ఞాపం చేస్తూ ఉంది. కానీ ఎలాంటి సంబంధము దేవునికి మనకు అని అంటే, ఇక్కడ మనకు మొట్టమొదటి మాట ఏం చూపిస్తూ ఉందంటే, ఆయన నాకు దేవుడు అన్న మాట చూస్తున్నాం. కాబట్టి దే ఆయన మనకు దేవు మనకు దేవుడై ఉన్నాడు. కానీ ఆయన నాకు దేవుడు అన్నప్పుడు ఒకప్పుడు నీవు నేను ఎలాంటి వారుగా ఉన్నాం చెప్పండి? దేవుడు లేని వారిగా మనం ఉన్నాం. అందుకని అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘం రాస్తున్నాడు, మనం మునుపు మనం ఎలాంటి వారు ఉన్నాం? దేవుడు లేని వారై ఉంటిరా అని అన్నాడు. అంటే అర్థం ఏంటి? యేసు ప్రభువుని ఎరక ముందు, రక్షణ పొందక ముందు దేవుడు లేరనే. ప్రతి వాళ్ళకి క్రైస్తవుల దగ్గర నుండి, క్రైస్తవేత్తల దగ్గర నుండి రకరకాల దేవుళ్ళు దేవతలు అనబడేవారు ఉన్నారు. మరి దేవుడు లేని వారుగా ఉన్నామని అంటాడేంటి? అంటే అర్థం ఏమిటి? నిజమైన దేవుణ్ణి మనం తెలుసుకోకుండా ఉన్నామని అర్థం. ఒక తన ఒక ఒక బిడ్డకు తండ్రి ఉంటాడు, తండ్రి ఎవరో తెలియదు తెలియదు కాబట్టి తెలియనప్పుడు తను కనబడిన వాళ్ళందరినీ పట్టుకొని నాకు తండ్రి అని అన్నంత మా అంటే అర్థం ఏంటి? వానికి తండ్రి లేడు అని అర్థం. ఎందుకంటే ఆ తండ్రితో సంబంధం లేదు, తండ్రి ఎవరో తెలియదు అని అర్థం. అందుకే ఎఫెసీ రాసిన పత్రిక దయచేసి రెండవ అధ్యాయము, ఎఫెసీ రాసిన పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనం అందరం కలిసి, ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధన లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటురని మీరు జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి ఒకప్పుడు మనం ఎలాంటి వారు ఉన్నామంటే దేవుడు లేని వారికి ఉన్నాం. దేవుని ఎరగలేదు మనం, దేవుని తెలుసుకోలే. నన్ను సృష్టించిన నా సృష్టికర్త ఎవరు అనేటువంటి గమనము లేని వారుగా ఒకప్పుడు మనం ఉన్నాం. ప్రభు స్తోత్రాలు. ఆయన మహా కనికరమును బట్టి ప్రభువే తను తాను లోకానికి ప్రత్యక్షపరచుకుంటా వచ్చినాడు. కానీ దేవుడు అనైనా ఒక ఆయన ఉన్నాడు అనేటువంటి నమ్మిక మనిషిలో ఉన్నది. అయితే ఆ దేవుడు మరి ఎవరు అనేటువంటిది యేసు ప్రభు ద్వారా ఆయన ప్రత్యక్షపరచుకున్నాడు. కానీ యేసు ప్రభువుని చూసినప్పుడు దేవునికి ఉండేటువంటి లక్షణములన్నీ కూడా యేసు ప్రభువులో ఉండటం అనేది మనం చూడగలుగుతాం. కానీ ప్రభుయేసుక్రీస్తు వారు శరీరధారిగా మన మధ్య నివసించిన దైవ మానవుడైనటువంటి వాడు ఆయన. కాబట్టి మనుషుడుగా జన్మించినటువంటి దేవుడైనటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభువారు. అందుకే దేవుని వాక్యంలో మనం చూస్తాం. కాబట్టి ప్రభుని ఎరుగునట్లుగా ప్రభు మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. అందుకని దేవుడు లేని మనము అయితే ఇప్పుడు ప్రభు మన కన్నులు తెరవజేసి, కాబట్టి ప్రభుని మనకు అందుకు దేవుని వాక్యంలో ఒక మాట కూడా రాయబడింది, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. కాబట్టి ఆయనను మనం దేవుడుగా కలిగి ఉండే ఆధిక్యత ప్రభు మనకు అనుగ్రహించినాడు. కాబట్టి ఆయన మనకు దేవుడు, అయితే మనము ఆయనకి ఏమైనాము అనేటువంటిది ఇది చాలా పెద్ద భాగము, నేను చదువుతాను గమనించండి. వాళ్ళు నివసించి సంచరింతును, నేను వారి దేవుడినైందును, వారు నా ప్రజలైందురు. కావున మీరు వారి మధ్య నుండి వెడలి ప్రత్యేకంగా ఉండుడి, అపవిత్రమైన దాన్ని ముట్టకూడని ప్రభు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మును చేర్చుకొందును. కాబట్టి ఎలాగైనా ఆయన మనకు దేవుడైనాడు. కాబట్టి ఆయన మనల్ని ఏం చేశాడంటే ఆయన చేర్చుకున్నాడు. కాబట్టి ఎంత శ్రేష్టమైనటువంటి చక్కని మాట అది. కాబట్టి దేవుడు మనల్ని చేర్చుకోవడం అంటే అర్థం ఏంటి? మనం ఆయన ఎద్దుకు వచ్చినాం, వచ్చినంత మాత్రాన నిన్ను నన్ను చేర్చుకోవాలని నియమం ఏం లేదు.
ఒక రాష్ట్రపతి భవన్ దగ్గరికి వెళ్ళండి, వెళ్ళినంత మాత్రం ఆహ్వానిస్తారు లోపలికి రమ్మని. కాబట్టి వెళ్ళొచ్చు, కానీ కాబట్టి చేర్చుకోవడం అనేది గొప్ప సంగతి. దేని ఒక వాక్యంలో కాబట్టి దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే ఆయన మనకు దేవుడుగా ఉండడు కనుక ఇష్టపడతా వచ్చినాడు. తను తాను బయలుపరుచుకుంటూ మాత్రమే కాకుండా నిన్ను నన్ను ఆయన చేర్చుకున్నాడు. ఎలాంటి పాపులంగా మనం లోకంలో ఉన్నాం, మనము ఆయన మనలను చేర్చుకోవటానికి ఏ మాత్రం యోగ్యత లేనటువంటి వారుగా మనం ఉన్నాం. అందుకని నేను పలు సందర్భాల్లో మెఫీబోషెతును మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం. మెఫీబోషెతు శత్రు శేషానికి చెందినవాడు, మెఫీబోషెతు చంపబడవలసిన వాడు. అంటే రాజుల కాలంలో ఏ నాటికైనా ఎప్పటికెప్పటికైనా సరే రా శత్రు శేషం మిగిలి ఉంటే కొంతమంది తన పక్షంగా చేసుకుని ఆ రాజ్యంనకు ఆ పరిపాలనకు నష్టం తెచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా సంహరించబడాలా. అది మాదిరే కాదు, మెఫీబోషెతు ఒకవేళ దేవ మరి బ్రతికించిన రాజు సమ్ముఖంలో ఉండడానికి వీలు కానివాడు, ఎందుకంటే రెండు కాళ్ళు కూడా లేని కుంటివాడు. అది దేని వాక్యంలో అలాంటి మెఫీబోషెతును దావీదు ఏం చేసినాడు? క్షమించడం మాత్రమే కాదు, స మరి సదాకాలము తన బల యొద్ద ఉండుట కొరకై చేర్చుకున్నాడు. ఎంత గొప్ప ఆధిక్యత. కానీ ప్రభువును మనం ఆరాధించినప్పుడు జ్ఞాపకం చేసుకోవాలా. ఎన్నోసార్లు ఏమనిపిస్తుంది అంటే రక్షించబడి ఉంటాం, తర్వాత కొంతకాలం ఆయా బాధ్యతలు ఉంటాం, తర్వాత మరి సేవకులంగా సేవకులమై ఉంటాం, పరిచర్యలు చేస్తాం, ఆ తర్వాత మాకు కొమ్ములు వచ్చేస్తాయి. అసలు దేవుడు చేర్చుకోవడమే గొప్ప సంగతి. కానీ నాకు నాకు అది కావాలా ఇది కావాలని ఏ ముఖం పెట్టుకుని నేను ప్రభువుని అడుగుతాను? నేను బయట ఉండవలసిన వాడను, వెలపడి ఉండవలసిన వాడను, త్రోసిపోయబడవలసిన వాడను, నాశనంలోకి ఏడవబడవలసిన నన్ను ప్రభు ఏం చేస్తున్నాడు? చేర్చుకోవడమే గొప్ప సంగతి. ఆ తర్వాత ఏది ఇచ్చినా ఆయన కృపే, ఇస్తే ఇచ్చినట్టు, ఇవ్వకపోతే ఇవ్వపోయినట్లు. కారణం ఏంటంటే నేను చేర్చుకున్నాడు, ఆయన నాకు దేవుడైనాడు, అదే గొప్ప ధన్యత. దానికి మించిన ఆధిక్యత ఏది కూడా లేదు. మొదటి ఆధిక్యత అది, మిగతావన్నీ కూడా తర్వాత విషయాలు. దేని వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకుంటా వచ్చినప్పుడు ఇశ్రాయేలు ప్రజల విషయమై మనం ఇప్పుడు చూడం, కానీ కానీ లేవీలకు పరిచయం చేసే ఆధిక్యత ఇచ్చినారు. మిగతా వారు కూడా ఇశ్రాయేలీయులే, యూదులే, దేవుని ఎరిగిన వారే. అయితే వారు ఎంతవరకు మాత్రమే అనుమతించబడినారు? మందిరం యొక్క వాకిలి వెలపడి వరకే వాళ్ళు రావాలా. కానీ వారికి ఏ ఆధిక్యత కూడా మరి అనుగ్రహించబడి అనుగ్రహించబడలేదు. ఎలాంటి సామాన్యమైన పని చేయడానికి కూడా వారికి అనుగ్రహించబడలేదు. అందుకే దేని వాక్యం అదే అదే విషయాన్ని లేవీలతో మోషే అన్నాడు. కాబట్టి ఆయన మిమ్మల్ని చేర్చుకున్నట్టు అనేటువంటిది మీకు తక్కువగా కనబడుతుందా? ఆయన మిమ్మల్ని ప్రత్యేకించుకోవడం తక్కువగా కనబడిందని చెప్పినాడు. తలంపు ఏంటంటే మొట్టమొదటిగా కాబట్టి ఆయన నిన్ను నన్ను పాపులమైన మనం కాబట్టి మనల్ని అంగీకరించడానికి ఏ మాత్రం కూడా దేవుడు ఇష్టపడకూడదు. అయినను మనల్ని ప్రేమించి రక్షించి ఆయన చేర్చుకొని మనకి ఆయన ఏమైనా చెప్పండి, దేవుడైనాడు. దాన్ని బట్టి మనం ఆయన ఆరాధించాలి. రెండవ మాట ఇక్కడ మనకు జ్ఞాపం చేయబడతా ఉంది చూడండి. మొట్టమొదటి రిలేషన్ ఏంటంటే ఆయన చేత చేర్చుకునబడినాం, ఆయన మనకు దేవుడు. రెండవదిగా దేవుని వాక్యంలో నుంచి నేను మళ్ళీ మొదటి నుంచి చదువుతాను. రెండో కొరింథీ ఆరు పద్దెనిమిది కింద భాగము. నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడిని ఎందును, వారు నా ప్రజలు ఎందురు. కావున మీరు వారి మధ్య నుండి వెడలి ప్రత్యేకంగా ఉండుడి, అపవిత్రమైన దాన్ని ముట్టకూడని ప్రభు చెప్పుచున్నాడు. మరియు ముట్టకూడని ప్రభువు చెప్పుచున్నాడు. కాబట్టి దేనొక వాక్యంలో మనం చూస్తుంటున్నాం. కాబట్టి ఆయన ఎవరంటే మనకు రెండవదిగా ఆయన మనకు ప్రభువు. కాబట్టి ఆయన ప్రభు అంటే అంటే అర్థం అంటే ఆయన రాజు అని అర్థం. కాబట్టి ఆయన ప్రభు ఏలు ఏలిక అని అర్థం, ఏలుబడి చేసేవాడు అని అర్థం. కనుక దేని వాక్యంలో రాయబడతా వచ్చింది, కాలం సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించినది. కాబట్టి ఒకప్పుడు మనము వెలుపల నుండి మనలను ప్రభు ఏం చేసినాడు? కాబట్టి ఆయన రాజ్యంలోనికి మనల్ని ఆయన చేర్చుకున్న వాడుగా ఉన్నాడు. అందుకని ఆయన మనకు ప్రభు అయి ఉంటున్నాడు. తర్వాత మనం ఏమై ఉంటున్నాం? మళ్ళీ చదవండి ఇప్పుడు. నేను వారిలో, ఎవరైనా చదవండి. నేను వారిలో నివసించి
నివసించి సంచరింతును, నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉందురు.
కాబట్టి వారు నాకు ప్రజలే ఉంటారు. కాబట్టి ఆయన నా ప్రభువు, నా రాజు, నేనెవరును? ఆయన ప్రజను. కాబట్టి ఆయన ప్రజలలో చెందినటువంటి వాడను. కానీ ప్రభు స్తోత్రాలు. కానీ మొట్టమొదటిగా ఆయన మనం రక్షించడం మాత్రమే కాదు, మన జీవితంలో ఆయన ఎలాంటి వాడుకున్నాడు? ప్రభువుగా ఉన్నాడు. మనం ఘనపరచవలసిన వాడుకున్నాడు, మనం మహిమపరచవలసిన వాడుకున్నాడు, మనము భయపడవలసిన వాడుగా ఉన్నాడు, మనము లోబడవలసిన వాడుగా ప్రభు ఆ స్థానంలో ఉంటున్నాడు. ఎన్నోసార్లు ఈ దినాలలో క్రైస్తవులు అని అనబడేటువంటి వారు చాలాసార్లు ప్రభువుని ఎట్లా చూస్తారు? దేవుడుగా మాత్రమే కలిగి ఉంటారు, కానీ వారికి ఏమిగా కలిగి ఉండరు? ప్రభువుగా కలిగి ఉండరు. కాబట్టి ఎంతసేపు యేసు ప్రభుని ఇంకా బాలయేసుగానే వారు చూస్తూ ఉంటారు. సిలువ వేయబడినవలసిన యేసు ప్రభువు కానీ వారు ఆ దినం వచ్చేసరికి దుఃఖపడుతూ ఉంటారు. ఇంకా సమాధిలో ఉన్నవాడు కానీ కాబట్టి ఆ యొక్క పునరుద్ధాన దినాన సమాధి ఎదురు వెళ్తూ ఉంటారు. కాబట్టి ప్రభు ఆయన రక్షకుడు మాత్రమే కాదు, ఆయన నీకు నాకేమైనాడు? ప్రభు అయినాడు. ఎట్లా రక్షణ పొందినాం? యేసు ప్రభువు అని నీ నోటితో ఒప్పుకుంటే, హృదయంలో విశ్వాసం ఉంచి, రెండోది ఏం ఒప్పుకున్నాం? యేసు ఏమైనాడు? ప్రభువు అని ఒప్పుకున్నాం. ఆయన నా ప్రభువు, కానీ నేను ఆయనకు లోబడి ఉంటాను, నేను ఆయన సేవిస్తాను, ఆయన నా రాజు, నేను ఘనపరచవలసిన వాడు, నేను మహింపరచవలసిన వాడు, నేను పూజింపవలసిన వాడు అనేటువంటిది మనం చూస్తూ ఉంటున్నాం. మొట్టమొదటిగా దేవునికి మనకు రిలేషన్ ఏంటి? మనల్ని చేర్చుకున్నాడు ఆయన, ఆయన మనకు దేవుడు. రెండవ రిలేషన్ ఏంటి? ఆయన మనకు ప్రభువు, మనము ఆయన ప్రజలము అయి ఉంటున్నాం. తర్వాత మూడవదిగా దేవుని వాక్యంలో జ్ఞాపం చేయబడతా వచ్చింది. మరి చదవండి దయచేసి ఎవరైనా.
కావున మీరు వారి మధ్య నుండి బయలు బయలు వెడలి ప్రత్యేకంగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకూడని ప్రభువు చెప్పుచున్నాడు.
బయలువెడలి ముట్టకూడని ప్రభు చెప్పుచున్నాను,
మరియు నేను మిమ్మును గూర్చి- మిమ్మును చేర్చుకొందును, మీకు తండ్రినై ఉందును,
మిమ్మును చేర్చుకుందును, మీకు తండ్రినై ఉందును. కాబట్టి ఏంటి రిలేషన్ దేవునికి మనకు? ఆయన మనకి తండ్రి. తర్వాత ఇంక తర్వాత భాగంలో ఏమన్నాడు?
మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉందురు.
మీరు నాకు కాబట్టి మీరు నాకు కుమారులు కుమార్తెలుగా ఉంటారు. ఎంత గొప్ప శ్రేష్టమైన ఆధిక్యత. కాబట్టి ఎలాంటి రిలేషన్ ప్రభు అనుగ్రహించారు చూడండి. కాబట్టి ఆయన మనకు తండ్రి, అంటే మనం సంరక్షించేవాడు, మనల్ని భద్రపరిచేవాడు, మన కొరకే చింత కలిగి ఉండేవాడు, మనల్ని ఆశీర్వదించేవాడు. తనకు కాబట్టి అందుకనే దేని వాక్యంలో రాయబడతా వచ్చింది, మీరు చెడ్డవారైండియు మీ పిల్లలకు మంచి ఈవుల నీయ ఎరిగి ఉండగా అని అంటాడు. కానీ మనం చెడ్డోళ్ళమైనా మన పిల్లలు ఏం చేస్తాం? మంచి ఇవ్వాలని కోరుకుంటాం. కానీ పరలోకపు తండ్రి అంతకంటే శ్రేష్టమైన ఇచ్చినాడు, అంతకంటే శ్రేష్టమైన రక్షణ ఇచ్చినాడు, అంతకంటే శ్రేష్టమైన పరిశుద్ధాత్మని ఇచ్చినాడు, దేని వాక్యం ఇచ్చినాడు, సహవాసం ఇచ్చినాడు, అన్ని శ్రేష్టమైనవన్నీ కూడా ప్రభు మనకు అనుగ్రహించినాడు. ఎన్నోసార్లు నిజంగా ఆయన పిల్లలమే అని అనుకో అనుకోవాలి. కాబట్టే ఆయన మనల్ని సహించుకుంటున్నాడు, మనల్ని ప్రేమిస్తున్నాడు, మనల్ని క్షమిస్తున్నాడు, ఓర్చుకుంటున్నాడు. ఎంత బుద్ధిహీనులుగా ఉన్నా, ఎంత తిరుగుబాటు చేసినా ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. మన పిల్లలు కూడా అంతే కదండి చెప్పండి. మనం మన పిల్లలు చేసే అన్ని వాళ్ళ మాటింటే చేస్తున్నామా చెప్పండి? కాబట్టి కొన్ని కొన్ని కష్టంగా చేస్తాం, బాధపడతా చేస్తాం, కొంచెం తగ్గిస్తాం అంతేగాని. కాబట్టి వాడు మాట ఎన్న అయినా పోయినా, కాబట్టి కోపం వచ్చినా నేను చేయకూడదు అనుకున్నా, అరే మళ్ళా అందుకే దేని వారికి చక్కని మాట ఉంది, తండ్రి తన కుమారుల జాలి పడినట్లుగా యెహోవా తన యందు భయభక్తులుగా వారి ఎడల ఏమవుతాడని చెప్పండి, జాలి పడతాడు. కానీ ప్రభు స్తోత్రములు. కానీ ఆయన కృపచేత కానీ ప్రభు మనల్ని ఏం చేస్తే ఆయన మనకి ఏమైనాడు? తండ్రి అయినాడు. మనం ఆయన పిల్లలమైనాం. కాబట్టి ధైర్యంగా ఆయన ఎదుగు మనం వెళ్ళగలం. కానీ అందుకని ధైర్యంగా ప్రభువుని మనము అడగగలం. దే అందుకని దేని వాక్యంలో ప్రభువుకు మనకున్నటువంటి రిలేషన్ ఎలాంటిదంటే మనం ఆయన పిల్లలం, ఆయన మనకు తండ్రి. కానీ దాంట్లో ఎన్నో శ్రేష్టమైన సంగతులు ఉంటున్నాయి. కానీ ఆయన తండ్రి అన్నప్పుడు మనం సంరక్షించేవాడు, మన గురించి చింత కలిగినవాడు. అంత మాదిరే కాదు, కానీ తనకు కలిగినవన్నీ కూడా కానీ మనకు చెందినవిగా ఉన్నాయి. కానీ దాన్ని బట్టి మనం ప్రభువుని ఆరాధించాలి. కానీ ఒకప్పుడు ఎలాంటి వారం, చెడిపోయిన పాపలం, దూరస్థలం, చేర్చుకుని బట్టానికి కూడా అర్హ అర్హత లేనటువంటి వారం. అంత మాదిరి కాదు. కాబట్టి మనము అలాంటి మనలను ప్రభు ఏం చేసినాడు? చేర్చుకొని ఆయన మనకు దేవుడుగా చేయబడినాడు. రెండవదిగా దే దేవుని వాక్యం మనం చూస్తున్నాం, ఆయన మరి ప్రజలుగా మనం చేసుకుని ఆయన మనకేమైనాడు? రాజు అయినాడు. మూడవది మనం చూస్తూ ఉంటున్నాం, కాబట్టి ఆయన మనకు ఎలాంటి వాడుకున్నాడు? తండ్రిగాను, కానీ మనం ఆయన పిల్లలుగా ఉంటున్నాం. ప్రభు స్తోత్రములు. కాబట్టి ఇలాంటి శ్రేష్టమైన ఆధిక్యతలోని ప్రభు తీసుకుని వచ్చినాడు. అది రెండవదిగా రెండవ భాగం జ్ఞాపం చేసుకున్నప్పుడు ఇదే పదహారు పద్దెనిమిది వచనాల్లో మళ్ళీ చదవండి.
మీ- మీకు తండ్రినై ఉందును,
పైనుంచాక నేను వారిలో
నేను వారిలో నివసించి సంచరి
కాబట్టి నేను వారిలో ఏం చేస్తాను?
నివసించి
నేను వారిలో నివసించి సంచరిస్తాను.
సంచరి
కానీ దేని ఒక వాక్యంలో ఏం చూస్తున్నామంటే రెండవదిగా ప్రభు యొక్క ఆశ ఏంటంటే మనలో ఆయన నివసించాలని కోరుతున్నాడు. అందుకనే ప్రత్యక్ష గుడారము ప్రభు నిర్మించమని చెప్తా వచ్చినప్పుడు అదే మాట తను చెప్తా వచ్చినాడు. దేని వాక్యంలో చిన్న మాట నేను జ్ఞాపకం చేస్తాను. ఇరవై ఐదో అధ్యాయము, నేను క్షమించు, నిర్గమకాండం నిర్గమకాండం ఇరవై ఐదో అధ్యాయము ఎనిమిదవ వచనం.
నేను వారిలో నివసించినట్లు
నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను.
వారు నాకు పరిశుద్ధ స్థలమును
కానీ దేవుని వాక్యంలో ప్రత్యక్ష గుడారం ఎందుకోసం దేవుడు యొక్క ప్రతి మరి మందసము ఇవన్నీ ఏర్పాటు చేసినాడు? నేను వారిలో నివసించున్నట్లు. కాబట్టి ఆయన నివసించడానికి ఒక సాధనం ఏంటంటే ప్రత్యక్ష గుడారం. అందుకని అందుకని ఈ యొక్క ప్రత్యక్ష గుడారం విషయం ప్రభు చెప్తూ ఇంకో మాట కూడా చెప్పినాడు. ఇరవై రెండవ వచనం,
అక్కడ నేను నిన్ను కలుసుకొని
అక్కడ నేను నిన్ను కలుసుకొని. కాబట్టి ఇక ప్రత్యక్ష గుడారం ఏంటి? దేవుడు నివసించుడు కొరకై, తన ప్రజల మధ్య నివసించుడు కొరకై ఒక సాధనంగా కనబడుతుంది. ఈ యొక్క ప్రత్యక్ష గుడారం ఏంటి? దేవుడు తన ప్రజలను కలుసుకునేటువంటి సందర్భంగా కనబడతా ఉంది. అందుకని ప్రభు అన్నాడు, కాబట్టి నేను మీ మధ్య నివసించినట్లుగా మీరు నా కొరకై పరిశుద్ధ మందిరము కట్టండి. అందుకని ఆ యొక్క ఎక్కడ ఆ యొక్క అంటే వాళ్ళు ఎక్కడెక్కడైతే విడి దిగుతా దిగేటువంటి వారో ఇక్కడ ఎక్కడ ప్రత్యక్ష గుడారం వేయబడేది? మరి నాలుగు వైపులా మూడు మూడు గోత్రాలు దిగిన తర్వాత మధ్యలో ప్రత్యక్ష గుడారం, నాలుగు మూడు పన్నెండు గోత్రాలు. కాబట్టి ఏ దిక్కు ఏ గో ఏ ఏ మూడు గోత్రాలు దిగాలో ప్రభు ఒక లిస్ట్ ఇస్తా వచ్చినాడు. అంటే దేవుని యొక్క ఆశ ఏంటంటే దేవుని ప్రజల మధ్యలో నివసించాలని. ద్వితీయోపదేశంలో మనం చూడంగానే ప్రభు ఏమన్నా నీక నేను మీ మధ్య సంచరిస్తాను కాబట్టి నీ యొక్క పాలెమును ఎట్లా ఉంచుకోవాలా? పరిశుద్ధంగా ఉంచుకోవాలని చెప్తా వచ్చినాడు. కాబట్టి మన ప్రభు ఎలాంటి వాడంటే మొట్టమొదటిగా ఆయన మన దేవుడుగా చేపడ్డాడు, మన ప్రభువుగా ఉన్నాడు, మనకు తండ్రిగా ఉన్నాడు, ఆయన ప్రజలుగా చేసుకున్నాడు, మనల్ని చేర్చుకున్నాడు. దేవుని వాక్యంలో అంత మాత్రమే కాకుండా ప్రభు ఏం చేసినాడు? మన మధ్య నివసించడానికి ఇష్టపడ్డాడు. అంతేగాని ఎక్కడో సుదూరంగా ఒక చోట నిలబడి మీరు అక్కడికి రావాలని చెప్పలే. ఇక్కడ ఆయన నివసించడం అనేటువంటిది ఏం ఏం చూపి సంచరించడం కొరకై నివసించడం అని రాయబడతా ఉంది. అందుకనే అంతే అంతేగాని దేవుడు నువ్వు ఇక్కడ మాత్రమే ఉండాలా, ఇంకా నువ్వు కదలకూడదు, ఇంకా మిగతా విషయాలతో నీ సంబంధం లేదు అనేవాడు కదా మన ప్రభు. మన ప్రభు ఎలాంటి వాడంటే మనతో నివసించడానికి ఇష్టపడేవాడు. చక్కని పాట కూడా ఉంది కదా, ఇదిగో మనుజుల మధ్యను దేవాది దేవుడు వాసం చేయుచుండే, ఇదిగో మనుజుల మధ్యను దేవాది దేవుడు వాసం చేయుచుండే, తను కాపురముండు స్థలము తన స్వంత ప్రజల మధ్యనే, తను కాపురముండు స్థలము తన స్వంత ప్రజల మధ్యనే, దేవుడు తానే వారి దేవుడయుండి ప్రతి బాష్ప బిందువు తుడుచున్. దేవుడు తానే వారి దేవుడయుండి ప్రతి బాష్ప బిందువు తుడుచున్. ఇదిగో మనుజుల మధ్యను దేవాది దేవుడు వాసం చేయుచుండే. ఇదిగో మనుజుల మధ్యను దేవాది దేవుడు వాసం చే. కాబట్టి ప్రభు ఆయన నివసించిన స్థలం. దేని వాక్యం మనకి, మాట మనకి ఏం చూపిస్తుంది? దేవుని యొక్క మందిరాన్ని చూపిస్తూ ఉంది. ప్రభు స్తోత్రములు. కాబట్టి ఆయన మన మధ్య నివసించేవాడిగా, మనతో మాట్లాడేవాడిగా, మనతో కలుసుకుంటూ కొరకై, మన మధ్య సంచరించుడు కొరకై, మనలందరినీ కూడా దేవుని యొక్క ప్రజలుగా ఏకపరచుడు కొరకై మన కొరకు దేవుడు ఏం ఏర్పాటు చేసినాడు? ఆయన యొక్క మందిరాన్ని ఏర్పాటు చేసినాడు. అందుకని చక్కని మాట ఇప్పుడు మనం చూడంగానే లూకా సువార్తలో ఎమ్మాయి గ్రామానికి వెళ్ళేటప్పుడు కానీ అక్కడ ఒక చక్కని మాట రాయబడింది. ఏమని రాయబడింది? ఆయన వారితో ఉండుటకు లోపలికి వెళ్ళని రాయబడి ఉంటుంది. ఒక మాట చూడండి, లూకా సువార్త చివరి అధ్యాయము ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం. వారు సాయంకాలం కావచ్చినది, ప్రొద్దుగుంకినది, మాతో కూడా ఉండమని చెప్పి ఆయనను బలవంతము చేసిరి గనుక ఆయన వారితో కూడా ఉండుటకు లోపలికి వెళ్ళాను. కానీ వారితో ఉండుట కొరకే వెళ్ళినాడు. ప్రభు ఏమన్నాడు ప్రకటన గ్రంథంలో? ఇదిగో నా తలుపు నిల్చుని తలుపు తట్టుచున్న ఎవడైనా తలుపు నా స్వరం విని తలుపు తీసినట్లా నేను అతని యొద్దకు వస్తాను. రావడం మాదిరి కాదు, కానీ అతను సహవాసం చేస్తానని ప్రభు చెప్తా వచ్చినాడు. అందుకే దేని దేని ఒక వాక్యంలో కానీ ప్రభు యొక్క ఏర్పాటు ఏంటంటే, ప్రభు యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎందుకని ఆయన మనకు దేవుడిగా చేయబడ్డాడంటే, ఎందుకని మన తండ్రిగా ఉన్నాడంటే, ఆయన మనతో, మనము ఆయనతో కలిసి నివసించుడు కొరకు. అందుకని దే ఒక మాట కూడా మనం చూస్తూ వచ్చినాం, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట. ఐక్యత దేని కొరకు? కలిసి నివసించుట కొరకైన ఐక్యత. కానీ దేవుడు మనతో ఉండుట కొరకై. కానీ మనల్ని తనతో ఐక్యపరచుకున్నాడు. ఆయనను ఆయన మనకు మనతో ఐక్యపరచుకోవడానికి ఇష్టపడుతూ వచ్చినాడు. నీ యొక్క నాయక స్థానంలోనికి ఆయన రావడానికి ఇష్టపడినాడు. నీ యొక్క నాయక శాపం ఆయన భరించినాడు. ఎందుకోసం భరించినాడు? కానీ మనల్ని దేవుని దూతల్లో ఒకరిగా ఉంచడానికి కాదు. కానీ ఆయన ఎలాంటి ఎలాంటి ఆధిక్యత మనకి ఇచ్చినాడంటే నిజంగా దీన్ని మనం వర్ణించలేం, అర్థం చేసుకోలేం. కానీ ఆయనతో నివసించడం కొరకై. అందుకని ఈ యొక్క మందిర సహవాసం అనేటువంటిది ఏం చూపిస్తా ఉందంటే, కానీ ఆయనతో కలిసి నివసించుట అనేటువంటిది ఇది దేని కొరకైనా నమూనా. అందుకని నిర్గమకాండం పదిహేనో అధ్యాయం, నిర్గమకాండము పదిహేనో అధ్యాయం దయచేసి పదమూడవ వచనం.
నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి.
నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి, నీ బలము చేత వారిని నీ పరిశుద్ధాలయమునకు నడిపించితివి.
నీ బలము చేత వారిని నీ పరిశుద్ధాలయమునకు నడిపించితివి.
కానీ ప్రభు స్తోత్రములు. ఆయన విమోచించిన ప్రజలను ఎక్కడ తీసుకొచ్చినాడంటే చెప్పండి, పరిశుద్ధాలయమునకు నడిపించినాడు. కానీ దేవుని యొక్క మందిరం ఏం చూపిస్తూ ఉంది? బలిపీఠమున స్థలం. దేవుని యొక్క మందిరం ఏం చూపిస్తుంది? ఆనంద సంతోషములు కలుగజేయు దేవుడు నివసించేటువంటి స్థలం. కానీ ఇక్కడ దేవుని యొక్క మందిర నివాసంలోకి ఎందుకు తీసుకొస్తున్నాడు? తర్వాత కింద భాగంలోకి వస్తే మనం అక్కడ చూస్తాము, పదిహేడవ వచనం, నీవు నీ ప్రజలను తోడుకొని వచ్చేదవు యెహోవా.
నీవు నీ ప్రజలను తోడుకొని వచ్చెదవు. యెహోవా నీ స్వాస్థ్యమైన కొండ మీద.
కాబట్టి ఎందుకు ఆయన తన ప్రజలను విమోచిస్తున్నాడు? ఎందుకని పరిశుద్ధాలయం తీసుకొస్తున్నాడంటే వారిని ఎక్కడ తీసుకుని వెళ్ళడానికి? యెహోవా నీ స్వాస్థ్యమైన కొండ మీద నా ప్రభువా నీవు నివసించుకు నివసించుటకు నిర్మించుకుని చోటును నీ చేతులు స్థాపించిన పరిశుద్ధాలయమందు వారిని కాబట్టి నిత్యత్వంలో ఆయనతో కూడా యుగయుగంలో ఉంచుట కొరకైనటువంటి ఏర్పాటు అది. కాబట్టి ఆయన నిర్మించుకున్న, తన కొరకు నిర్మించుకున్న చోటులో ఆయన ఉండే స్థలములో. అందుకని శిష్యులతో ఏమన్నాడు? నేనుండు స్థలములో మీరును ఉండులాగున నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్తానని చెప్పినాడు. ప్రభు స్తోత్రంలో. కాబట్టి ఆయన మనకు దేవుడుగా చేయబడటం మాత్రమే కాకుండా కాబట్టి ఆయన తన మందిరంలో మనల్ని చేర్చి నిత్య నిత్యత్వము ఆయనతో ఉండుడు కొరకై ప్రణాళికలో భాగముగా తన ప్రజలతో ప్రభు మనల్ని చేసిన వాడుకున్నాడు. దాని కొరకై కానీ ప్రభు ఎంత గొప్ప క్రయము మన కొరకై చెల్లించి శిలువలో తన ప్రాణమిచ్చి ఆయన మరి మనల్ని రక్షించిన వాడుకున్నాడు. అందుకని బల్ల చుట్టూ బల్ల బల్ల అనేటువంటిది రెండో వర్తమానం తర్వాత ఇచ్చే బల్ల. ఎందుకని ముందే బల్ల పెట్టాలా? మనం ఎక్కడ ఆరాధన చేస్తున్నాం? బల్ల చుట్టూ చేరి ఆరాధన చేస్తున్నాం. ఎందుకు బల్ల చుట్టూ చేరుతున్నాం? కాబట్టి ఎందుకు మధ్యలో పెట్టి చుట్టూ కూర్చుంటున్నామని అంటే ప్రభు ప్రేమను జ్ఞాపకం చేసుకుని, ప్రభా నీ ప్రేమను బట్టి, నువ్వు చెల్లించిన క్రయాన్ని బట్టి ప్రభా నువ్వు నాకు దేవుడిగా చేయబడినావు. నీ యొక్క క్రయాన్ని బట్టి నీ రాజ్యంలో నీ ప్రజలుగా నన్ను చేర్చుకున్నావు. నువ్వు నాకు రాజుగా ప్రభుగా అయినావు. నువ్వు చెల్లించిన క్రయాన్ని బట్టి నీ కుమారుడిగా కుమార్తెగా నేను చేయబడినాను. నువ్వు నాకు తండ్రిగా చేయబడినావు అని మనం ప్రభుని ఆరాధించడానికి. రెండవదిగా మనం చూస్తున్నప్పుడు ఆయన మరి వారితో ఆయన నివసించేవాడుగా ఉన్నాడు. తర్వాత ఒక చిన్న మాట ప్రభుని గురించి అదే వచ్చిన భాగంలో జ్ఞాపం చేయబడింది. రెండవ కొరింథీ రాసిన పత్రిక ఆరో అధ్యాయము చివరి మాట.
సర్వశక్తి గల మీరు నాకు కుమారులు కుమార్తెలు ఎందురని సర్వశక్తి గల ప్రభువు చెప్తాడు. కానీ మనం ఆరాధించే ప్రభు ఎవరు అంటే ఆయన చెప్పండి, ఆయన సర్వశక్తి కలిగినటువంటి వాడు. అది లోకంలో శక్తిమంతుడు ఉన్నాడు ఒకడు, ఎవరు తెలుసు చెప్పండి? శత్రువైన సాతాను. కాబట్టి వాని చేతిలో మనం చిక్కినాం. కానీ వాడు శక్తి గలవాడు కాబట్టి, బలం కలిగిన వాడు కాబట్టి మనంతట మనం వాళ్ళ చేతిలో విడిపించలేకపోయినాం. అయితే వాడు శక్తి గలవాడైతే మన ప్రభు ఎవరు చెప్పండి? సర్వశక్తి కలిగినటువంటి వాడు, సాతాను కంటే బలం కలిగిన వాడు. సాతాను నుంచి, వాని చేతుల్లో నుంచి, పాపం నుండి మనల్ని ఏం చేస్తాడని చెప్పండి? విడిపించిన వాడుగా ఉన్నాడు. సాతాన్ని జయించి కానీ మనల్ని రక్షించినటువంటి వాడుగా ప్రభుని మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి తలం హృదయంలో ఉంచుకుందాం. మొట్టమొదటిగా దేవునికి మనకు సంబంధం చూపిస్తూ ఉంది. రెండవదిగా దేవుని మధ్య సహవాసం తీసుకొచ్చినాడు, నిత్యత్వం కూడా సిద్ధపరుస్తున్నాడు. మూడవదిగా మనం ఆరాధించే ప్రభు సర్వశక్తిమంతుడుగా కానీ శత్రువును ఓడించి కనుక ప్రభు ఇంత గొప్ప రక్షణకు మనల్ని పాత్రులుగా చేసిన వాడుగా ఉంటున్నాడు. ఈ తలం హృదయంలో ఉంచుకున్న వారమై మన ప్రభుని ఆరాధించి మనం కనపరుస్తాం.